రెసిపీతో వచ్చాను ఈరోజు అనుకుంటున్నారా? మీరే చూసేయండి. సమ్మర్ సీజన్ అయిపోతుంది కాబట్టి మ్యాంగోస్ కూడా అయిపోతాయి. ఇంకా ఎవరైనా మ్యాంగోస్తో ఏమైనా రెసిపీస్ టేస్ట్ చేయాలని ఉంటే త్వరగా చేసేయండి. మళ్ళీ సీజన్ అయిపోతే దొరకడం కష్టం అనమాట. అడపాదడప దొరికినా కానీ ఆ సీజన్లో దొరికే టేస్ట్ అనేది రాదు. మరీ ముఖ్యంగా మ్యాంగోస్ అనమాట. మ్యాంగోస్ని సీజన్లో ఎంజాయ్ చేస్తేనే బాగుంటుంది. ఈరోజు అయితే నేను మ్యాంగో లస్సీ ప్రిపేర్ చేస్తున్నాను. ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్, క్యాషూస్, బాదం, షుగర్, ఇలాచి పౌడర్ వేసి హై స్పీడ్ మీద బ్లెండ్ చేసుకోవాలి. గ్లాస్కి హనీ అప్లై చేసేసుకుని కొద్దిగా మ్యాంగో పీసెస్ వేసుకోవాలి. తర్వాత బ్లెండ్ చేసుకున్న మ్యాంగో ప్యూరీ వేసేసి పైన ఇంకొంచెం mango pieces, cashew nuts, saffron with హనీతో serve చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో లస్సీ రెడీ అనమాట. మనం దీనిలో పెరుగు వేసుకున్నాం కాబట్టి మ్యాంగో లస్సీ అనేది కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, కానీ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది కంపల్సరీ. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.